Hi viewers, welcome to Telugu Wallet. Power star Pawan Kalyan కొత్త సినిమా అయిన హరిహర వీరమల్లు అయితే వచ్చేసింది. అభిమానులు ఇప్పటి వరకు ఎంత ఈగర్గా అయితే ఎదురు చూసారో అంత స్టఫ్ వచ్చేసిందని అనుకోవాలి. అయితే హరిహర వీరమల్లు క్యారెక్టర్ అనేది పూర్తిగా కల్పితం. దీన్ని రకరకాలుగా రకరకాల కాలాలతో పోలుస్తూ ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే సర్వాయి పాపన్న కథ అని మరో వీరుడి కథగా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అయితే జరుగుతుంది. అసలు ఎవరి కథ ఈ హరిహర వీరమల్లుది అని. అయితే హరిహర వీరమల్లు చిత్రకథ కృష్ణానది తీరంలో దొరికిన విలువైన కోహినూరు వజ్రం గురించి కూలీ కుతుబ్షాల దగ్గర నుంచి మొఘలుల వద్దకు ఎలా చేరింది అనే విషయాన్ని ఒక స్టోరీగా అంతర్లీనంగా చెప్పుతోందని ఉప ముఖ్యమంత్రి అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే హరిహర వీరమల్లు చిత్ర కథానాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేసేశారు. ఇక హిందువులుగా బతకాలంటే రకరకాల పన్నులు కట్టాలనే అలనాటి అమానుష ఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని స్పృశిస్తూ తనకు అడ్డు వచ్చిన రక్త సంబంధీకుడిని చంపిన మొఘల్ పాలకుడైన ఔరంగజేబు స్వరూపం ఏంటి అనేది చిత్రీకరించే ఒక గొప్ప చిత్రంగా మిగిలిపోతుంది అని చెప్పుకొచ్చాడు పవన్ కళ్యాణ్. అయితే ప్రజల కోసం ధర్మం కోసం పోరాడిన ఓ యోధుడి కథ అని ప్రేక్షకులను అలరిస్తుంది అని హరిహర వీరమల్లు చిత్ర విడుదల సందర్భంగా మంగళవారం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియా ప్రతినిధులతో ఇష్టగోష్ఠి నిర్వహించారనమాట. అసలు ఈ సినిమా గురించి ప్రశ్నలన్నింటినీ కూడా సమాధానాలు ఇచ్చేశారు. ఇక మాట మంతులు కీలకమైన ప్రశ్నలు, వాటికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి సమాధానాలు ఇచ్చారు అనే విషయానికి వస్తే, హరిహర వీరమల్లు అనే చిత్రం సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ను దృష్టిలో పెట్టుకొని తీశారా అని అడిగితే, సొంత తమ్ముణ్ణి సైతం అత్యంత క్రూరంగా చంపిన ఔరంగజేబు వంటి క్రూరమైన మొఘల్ చక్రవర్తి దాష్టికాలను చూపించిన సినిమా అని, ధర్మం కోసం పోరాడిన యోధుడి సినిమా, హిందూగా బ్రతకాలి అంటే పన్ను కట్టాల్సిన పరిస్థితిలో ధర్మాన్ని కాపాడేందుకు చేసే పోరాటం ఈ సినిమాలో చూపించామని చెప్పుకొచ్చారు. అండ్ ఉప ముఖ్యమంత్రిగా ఇటు సినిమాలు అటు పాలన మరోపక్క రాజకీయాలు చేయడం కాస్త ఇబ్బందిగా అనిపించడం లేదా అని అడిగితే, రాజకీయాలకే నా జీవితంలో మొదటి ప్రాధాన్యత ఇస్తాను, కానీ దాని తర్వాత సినిమాలు, నాకు వచ్చింది సినిమాల్లో నటించడమే, నాకు అన్నం పెట్టింది బ్రతుకు తెరువునిచ్చింది కూడా సినిమాలే అని చెప్పుకొచ్చాడు. ఇక గతంలో ఎప్పుడూ లేనట్లుగా ఈసారి హరిహర వీరమల్లు కోసం ప్రత్యేకంగా ప్రమోషన్లకు వస్తున్నారు, ఈ మార్పుకు గల కారణం ఏంటి అని అడిగితే, ఈ సినిమా చాలా ప్రత్యేకమైంది, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని చిత్ర నిర్మాణం సాగింది, ప్రకృతి విపత్తులు, మానవ విపత్తులు, రాజకీయ విపత్తులను కూడా తట్టుకొని హరిహర వీరమల్లు ముందుకొస్తుంది. నిర్మాతలు చాలా విషయాల్లో గుండె ధైర్యంతో నిలబడ్డారు. ఇంత ధైర్యంగా నిలబడిన నిర్మాతకు అండగా నిలబడడం అనేది తన కర్తవ్యంగా భావించినట్లుగా చెప్పుకొచ్చాడు. అండ్ ప్రమోషన్లు చేయడం తన బాధ్యతగా భావించాను అని అన్నాడు. ఇక మరో ప్రశ్నగా, ఈ సినిమా చేస్తున్నప్పుడు అనేక ఇబ్బందులు పడినట్లున్నారు అని చెప్పి ఒక ప్రశ్న విసిరితే, సినిమా నిర్మాణ సమయంలో రాజకీయంగా ఎన్నో ఆటుపాట్లు ఎదుర్కొన్నాను. విశాఖలో నన్ను హోటల్లో నిర్బంధించడం వంటి కీలకమైన పరిణామాలు కూడా జరిగాయి. అలాగే నా సినిమా టికెట్లను పది రూపాయలు పదిహేను రూపాయలకు తగ్గించి గత పాలకులు ఇబ్బందులు పెట్టారు అని, సీమలో ఎవరికైనా పగలు ఉంటే చీని చెట్లను నరికి వారి ఆర్థిక మూలాలపై దెబ్బతీసే అలవాటు ఉన్న గత పాలకుల ఆలోచన విధానాలతో నాతో సినిమాలు చేసిన నిర్మాతలు చాలా నష్టపోయారు అని, నన్ను పూర్తిగా దెబ్బతీయడానికి నానా రకాల ప్రయత్నాలు జరిగాయని, ఇలా అన్ని విషయాలను అధిగమించి ఇప్పుడు ఈ చిత్రం బయటకు రావడం చాలా ఆనందంగా ఉందని చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమా మొదలు పెట్టినప్పుడున్న పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు చాలా భిన్నంగా అనిపించాయా అని అడిగితే, సినిమా చేయడమే పెద్ద సంఘర్షణ, దీన్ని నిత్యం అనుభవిస్తూనే ముందుకు వెళ్తాం. ఈ చిత్ర నిర్మాణంలోనే ఎన్నో సంఘర్షణలు ఎదుర్కొన్నామని అన్నారు. ఇక ప్రస్తుతం డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న మొదటి చిత్రం ఇదే. దీన్ని మీతోటి సహచరులైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులకు చూపిస్తారా అని అడిగితే ఇప్పటి వరకు తనకు ఆలోచన రాలేదని మంచి సూచన ఇచ్చారని అన్నారు. అండ్ ఖచ్చితంగా నా సహచరులైన ప్రజాప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా ఓ షో ఏర్పాటు చేస్తానని చెప్పుకొచ్చాడు. అండ్ జానీ సినిమా నిరాశ మిగిల్చింది. మళ్ళీ ఇప్పుడు హరిహర వీరమల్లు చిత్రంలో చివరి సీన్లు మీరే తీసినట్లు అంటున్నారు, మరి ఇప్పటికీ అసలు మీ అనుభవం ఏంటి అని అడిగితే, జానీ సినిమా ఫలితం నా రాజకీయ జీవితంలో మరింత రాటుదేలేలా నన్ను మార్చిందని చెప్పుకోవచ్చని చెప్పుకొచ్చారు. ఇక సినిమా ఫ్లాప్ టాక్ వచ్చిన వెంటనే నేను బయ్యర్లు, ఫైనాన్షియల్ అందరికీ కూడా ఇంటికి పిలిచి సెటిల్ చేశాను అని, చాలా రోజుల పాటు నిశ్శబ్దంగా ఉండిపోయాను. ఆ రోజు జానీ చిత్ర ఫలితం నాకు రాజకీయాల్లో అపజయం వచ్చినప్పుడు దాన్ని తట్టుకొని ఎలా ముందుకు సాగాలో నేర్పించింది అని అన్నారు. అయితే జీవితంలో వచ్చే అపజయాలను దాటితేనే నువ్వు లక్ష్యాన్ని చేరుకోగలవు అనేది జానీ చిత్రంలో నాకు అవగతమైందని చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్. తర్వాత రాజకీయ జీవితాల్లో కూడా స్ఫూర్తి పాఠమైంది అని అన్నారు. ఇక రాజకీయాల్లో ఉంటూనే ఇకపై చిత్రాలు చేస్తారా లేదా అన్న ప్రశ్న ముఖ్యమైంది. అయితే అది భగవద్గీత, ఆయన ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది అని, భవిష్యత్తు గురించి ఇప్పుడే మనం అంచనా వేయలేం కదా అని చెప్పుకొచ్చాడు స్మూత్గా. ఇక హైదరాబాద్ మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమ పెరగాలి అంటే అసలు ఏం చేయాలనుకుంటున్నారు అంటే, హైదరాబాద్ మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా పరిశ్రమ పెరగాలంటే ఏం చేస్తారు అని అడిగితే, హైదరాబాద్ మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో తెలుగు చిత్ర పరిశ్రమ పెరగాల్సిన అవసరం ఉంది. దీనికి తగిన వసతులు కానీ సౌకర్యాలు కల్పనకు ప్రాధాన్యం ఇస్తాం. ముఖ్యంగా ఇక్కడ ఫిల్మ్ స్కూల్స్ పెరిగితే చాలా బాగుంటుంది, దీనివల్ల చిత్ర నిర్మాతలు కూడా పెరుగుతాయి, అవకాశాలు కూడా చాలా వస్తాయి అని చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్తో అయితే మాట మంచి జరిగింది. అండ్ మీకు సంబంధించి హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించిందైనా పవన్ కళ్యాణ్ గారి గురించి అయినా ఏవైనా ప్రశ్నలు అభిప్రాయాలు ఉంటే కామెంట్ చేయండి.